ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజుటి కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటి అంటే, బంధం అంటే ఏంటి, ఆ బంధం నుండి ఎలా విముక్తి చెందాలి అనే విషయం గురించి మనం తెలుసుకున్నాం. బంధాలు ఎన్ని రకాలుగా ఏర్పడతాయి మనకు అంటే ఆరు రకాలుగా అని చెప్పుకున్నాం. దాంట్లో ఈరోజు తెలుసుకునే విషయం ఏంటి అంటే, మనం నిరాకరించిన బంధమే. నిరాకరించిన బంధమే. చూడండి, మానవుడి జీవితంలో చిన్న చిన్న సంఘటనలు జరిగినా కూడా అవి అతని హృదయంలో గాయాల్లా నిలిచిపోతాయి. చూడండి, మనల్ని ఎవరైనా ఒక సహాయం అడిగారు, అది మనకిష్టమే చేయడానికి, కానీ వాళ్ళు అడిగినప్పుడు మన దగ్గర సమయం లేకపోవడము, లేదా మనకు ఆ సమయానికి చెయ్యాలనిపించలేదు, వాళ్ళు అడిగిన సమయానికి మనకు చెయ్యాలనిపించలేదు, మన వల్ల అవుతుంది ఆ పని చేయడానికి, మన వల్ల అవుతుంది, మనకు ఆ శక్తి ఉంది, కానీ నీవు నీ మనసు ఆ సమయంలో నీకేం చెప్పింది, నాకు కాదు అని అనిపించింది అనిపించింది కాబట్టి నీవు దాన్ని అలా చెప్పావు. మరి ఆ కాదు అనే ఆ ఒక్క మాటే తర్వాత ఏం చేస్తుంది, మళ్ళీ మళ్ళీ పదే పదే మనసులో గుర్తు చేస్తుంది. అయ్యో, నేను అలా అనకుండా ఉండాల్సింది, నేను చెయ్యాల్సింది, నేను ఎందుకు అలా అన్నాను. ఇవన్నీ ఎవరు గుర్తు చేస్తున్నారు? అడిగినప్పుడు కాదన్నావు, ఓకే, కానీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నది ఎవరు నీకు అంటే నీ మనస్సు. నీ మనసే గుర్తు చేస్తుంది. ఈ మనసు గుర్తు చేయడం వల్ల అవన్నీ నీకు బంధాలుగా ఏర్పడుతున్నాయి. ఆ మాటల్ని గుర్తు చేస్తుంది కదా, ఆ మాటలే నీకు బంధంగా ఏర్పడుతుంది. ఆ జరిగే సంఘటన ముగిసిపోయింది, గతము గతం కూడా ముగిసిపోయింది కదా. ఏదైతే నిన్ను సహాయం అడిగారో అది గతాంది, వాళ్ళు అడిగినప్పుడు అది ముగిసిపోయింది, వాళ్ళు అడిగే సంఘటన ముగిసిపోయింది. కానీ ఈ మనసులో మాత్రం నేను చెయ్యలేదు అనే విషయం మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది.
ఆ బంధమే నిరాకరించిన బంధం. మనం చెప్పుకున్నాం నిన్న, ఆమోదించిన బంధమే. ఒక కోరిక కోరావు, ఆ కోరిక నువ్వు ఆమోదించావు, కానీ అది అవుతుంది కాదు. అక్కడ ఆమోదించిన బంధమే, ఇక్కడ నిరాకరించిన బంధమే. అసలు బంధం అంటే ఏంటి అంటే మన మనస్సు ఒక విషయంలో నిశ్చలంగా ఆగిపోవడం. అంటే నువ్వేదో ఒక సంఘటన చేయలేదు అని అనుకుంటున్నావు చూడు, అక్కడే ఆగిపోయావు చూడు, అదే బంధం. చూడండి, ఉదాహరణకు మనం దారి వెంట నడుస్తున్నాం, ఒక ముళ్ళ ముళ్ళ పొద వచ్చింది. ముళ్ళ పొద వచ్చినప్పుడు ఏం చేస్తుంది? మన బట్టలు తగిలినప్పుడు ఆ బట్టలకన్నీ ఆ ముళ్ళు అంటుకుంటాయి, అవునా? అట్లాగే మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతాయి. ఆ జరిగిన సంఘటనలన్నీ మన మనసులో ముళ్ళలాగా అతుక్కుపోతాయి. అయితే ఈ బట్టలకు అంటిన ముళ్ళు ఏవైతే ఉన్నాయో రెండు నిమిషాలు నువ్వు పీకేస్తావు. అది చాకు పెడతావా, కత్తి పెడతావా, చేత్తో పీకేస్తావా, అది నీకు సంబంధం లేదు. కానీ రెండు నిమిషాల్లో పీకేస్తావు. కానీ నీ మనసులో ఏర్పడిన ఆ ముళ్ళ సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గతాల అంటే సంవత్సరాల తరబడి నీకు అవి అలాగే అంటుకొని ఉంటాయి. వాటిని వదల్లేం మనం. అది నేను అలా చెయ్యకుండా ఉండాల్సింది, అప్పుడు చేస్తాం, కానీ మళ్ళీ నేను అలా చెయ్యకుండా ఉండాల్సింది అనే ఒక చిన్న హెచ్చరిక వస్తుంది. ఆ హెచ్చరిక ఎప్పుడైతే మనకు వస్తుందో అది మన మనసులో ఒక రాయిలాగా ఏర్పడిపోతుంది. ఇక్కడ మనకు అనిపించవచ్చు, సహాయం చేయకపోవడం బంధం ఎందుకు అవుతుంది అని. ఎవరైనా సహాయం అడిగినప్పుడు సహాయం చేయకుండా బంధం ఎలా అవుతుంది అనే క్వశ్చన్ మనకు వచ్చినప్పుడు మనం ఆన్సర్ ఏంటి? సహాయం అడిగారు, ఆ సహాయం అడిగినప్పుడు చేయగలిగే శక్తి నీకు ఉంది, ఆ శక్తి నీ లోపల ఉంది. ఇంకొకటి, ఆ అవకాశం కూడా ఉంది నీకు, చేయగలిగే శక్తి ఉంది, అవకాశం ఉంది, బాధ్యత ఉంది. ఇవన్నీ ఉన్నా చేయకపోతే అప్పుడు నీ అంతరాత్మ నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేదు. అది చిన్న గాయంలా చేసి పెడుతుంది. ఎక్కడుంది అంతరాత్మ? బయట కాదు అంతరాత్మ ఉన్నది, నీ లోపల ఉన్నది.
ఆ లోపల ఉన్న అసలు నేను, అదే అంతరాత్మ. చూడండి, ప్రతి ఒక్క మానవుడికి నేను మానవుని, నేను మంచివాడిని అని ప్రతి ఒక్క మానవుడికి ఉంటాయి. ఎవరికైనా సరే నేను మంచివాణ్ణి అనిపించుకోవాలనే ఆ భావం ఆ యొక్క రక్త కణాల్లో, అంటే జీన్స్ అంటారు చూడండి, ఆ జీన్స్లోనే ఉంది. అయితే ఇక్కడ మనసు చేయగలిగిన, అంటే ఆ మానవుడు చేయగలిగే కెపాసిటీ ఉన్నా మానవుడు ఆ చెయ్యలేని మనసు స్థితిలో ఉన్నప్పుడు ఆ మాట అంటాడు అంటాడు ఓకే, కానీ పదే పదే దాని గురించి ఆలోచిస్తూ పక్షాత్తాపం పడుతుంటాడు. ఆ పక్షాత్తాపమే కాలక్రమంలో బంధంగా మనకు తయారు అవుతుంది. ఇక్కడ గతాన్ని మనం మనసులో పెట్టుకొని ఉంటాం. ఇదే మన మొట్టమొదటి దౌర్భాగ్యం, అంతే కదా. అడిగినప్పుడు చేస్తే అక్కడ అయిపోతుంది. అడిగినావు, కాదన్నావు, చెయ్యలేదు, దాన్ని అక్కడ వదిలేసేయాలి. కానీ పదే పదే దాన్ని గుర్తుంచుకోవడం నీ దౌర్భాగ్యం. అంటే ఇక్కడ గతాన్ని మనసులో పెట్టుకొని వర్తమానం పాడు చేసుకునే జాతి ఒకటి ఉంది అంటే అది మానవ జాతి ఒకటేనంట. మరి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అన్నిటికంటే గొప్పది మానవ జాతి. అన్నిటికంటే హాని చేసే జాతి అంటే మానవ జాతి. ఎందుకంటే ఈ సృష్టిలో ఏ జీవి అయినా వాటి వాటి ధర్మాలు సృష్టికి అనుగుణంగా నడుచుకుంటున్నారు. కేవలం మానవుడు ఒక్కడు మాత్రమే సృష్టికి విరుద్ధంగా జీవిస్తున్నాడు. అందుకే మానవుడికి ఇన్ని రకాలుగా బంధాలు ఉన్నాయి. చూడండి, అడవుల్లో చే తిరిగే జంతువులు ఉన్నాయి కదా, పక్షులు, పశువులు, ఎన్నో రకాల జంతువులు, పులి అనుకోండి, సింహం అనుకోండి, ఎన్నో ఉన్నాయి. అవి ఒక జంతువు కోసం వేటాడుతున్నాయి. వేటాడినప్పుడు అవిటి కూడా మిస్ అవుతుంటాయి. వేటాడిన ప్రతి జంతువు అది వేటాడి తినలేదు, మిస్ అవుతుంటాయి. కానీ అది మనసులో పెట్టుకొని బాధపడదంట. అయ్యో, నేను పలానా రోజు పలానా జంతువును వేటాడడం నాకు మిస్ అయింది అని ఏ జంతువు ఎప్పుడు బాధపడదంట. కానీ మానవుడు తను కాదు అన్న విషయం ప్రతి ఒక్కటి కూడా మనసులో పెట్టుకొని పదే పదే బాధపడుతూ ఉంటాడు. ఆ బాధపడడం వల్లనే ఈ మనసుకు బంధంలా అవుతుంది.
మానవుడు కూడా వదిలిపెడితే అది బంధం కాదు. కానీ ఒక సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ అదే గుర్తుపెట్టుకుంటాం. గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ మనకు రెండు కారణాలు ఏంటి అంటే, ఒకటి మన యొక్క అనుభవం సంపూర్ణం కాకపోవడం. ఆ సంఘటన అర్థం చేసుకుని ఆ ఏదైతే పని ఉందో ఆ మనసును పూర్తి చేయలేదు. రెండు ఏంటి? ఒకటి మన యొక్క అనుభవం సంపూర్ణం కాలేదు. ఆ అనుభవం సంపూర్ణమైన దాన్ని మన మనసు పూర్తి చేయలేదు. ఇది ఒక కారణం. ఇంకోటి, మనం అంగీకారం లేకపోవటం. ఏమని? నేను అలా చెయ్యకూడదు, అలా చెయ్య చేయకుండా ఉండేది, నేను చాలా మంచివాణ్ణి, నేను ఎందుకు లేదన్నాను, నా వల్ల ఎందుకు కాదన్నాను అని మనకు మనం నిందించుకోవడం. ఆ నిందించుకోవడమే మనకిక్కడ బంధ బంధంలా ఏర్పడుతుంది. అంటే అంగీకారము లేని చోట మొట్టమొదట ఏమవుతుంది? పక్షాత్తాపం మొదలవుతుంది. ఆ పక్షాత్తాపం ఎప్పుడైతే మొదలవుతుందో అక్కడ బంధం పుడుతుంది. అంతే ఈజీ. ఇక్కడ ఇక్కడ ఒక్కసారి మనం ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా మళ్ళీ ఒకసారి బంధం ఎలా పుడుతుంది అనే విషయం తెలుసుకుందాం. ఎలా పుడుతుంది బంధం అంటే, మనకి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు, మన మనసులో ప్రతిస్పందించినప్పుడు, ఆ ప్రతిస్పందించినప్పుడు మన మనసు అంగీకరించదు. ఆ మనసు అంగీకరించలేనప్పుడు ఏమైతుంది? ఒక భావన పుడుతుంది. ఇక్కడ ఆ భావన ఆ భావనను మనసు నెమ్మదిగా పట్టుకొని మనల్ని ఊపిరాడనీయదు. ఏమంటుంది? నువ్వు చెయ్యలేదు, నువ్వు చెయ్యలేదు, నీ వల్ల అవుతుంది, నీకు శక్తి ఉంది, నీ బాధ్యత. మనకి ఎన్నో ఉంటాయి, కసి, అహంకారము, తర్వాత ఎక్కడిదో గతంలో జరిగిపోయినటువంటి మన జీవితంలో సంఘటనలు. ఈ ఆలోచనలు ఎప్పుడైతే మనలో పునరావృతం అవుతాయో అక్కడ మనకు బంధంగా ఏర్పడుతుంది. బంధం అంటే ఒక సంఘటనను వదిలేయకుండా పదే పదే దానికి గుర్తు చేసుకోవడం. నెక్స్ట్ అంగీకారం లేకపోవడం. అంగీకారం లేకపోతే ఏమవుతుంది? దాని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచనలు వస్తాయి.
అంతే కదా. ఒకసారి ఒప్పుకున్నామనుకో ఇంకా నీకు ఆలోచన రాదు. ఎప్పుడైతే ఆ ఆలోచనలు తిరిగి వస్తాయో అదే నీకు బంధంగా ఏర్పడుతుంది అక్కడ. అందుకే ఏదైనా ఒక సంఘటన జరిగితే మనం వెంటనే మన మనసును ప్రశ్నించుకోవాలంట. అర్థమవుతుందా? మన మనసును వెంటనే ప్రశ్న, ఏమని? నేను అప్పుడు ఎందుకు అలా అన్న అనుకున్నాను, వాళ్ళు అడిగినప్పుడు నేను ఎందుకు అలా అనుకున్నాను. ఎప్పుడైతే నువ్వు ప్రశ్న వేసుకుంటావో ఆ కారణం మనకు తెలుస్తుంది. కారణం మనకు తెలిస్తే అది నీ మనసులో అనుకున్నప్పుడు అది నిజం ఉండాలి. ఆ కారణం నీకు తెలుసు, నీ కారణం నీకు తెలుసు, అది నిజం ఉండాలి. నిజం ఉంటే ఏమవుతుంది అక్కడ నీకు మనసు తృప్తిగా ఉంటుంది. కారణం అది కాదు, నువ్వు అనుకున్నది నిజం కాదు, అప్పుడేమవుతుంది? మనసు పదే పదే తిప్పుతూనే ఉంటుంది కదా. అంటే ఎందుకు మరి ఈ సమస్యను ఎలా కరిగించవచ్చు అంటే ఇక్కడ మనం మనం మనసు అసలు పని ఏంటి అంటే ఇది చేసేది ఆలోచనలు పూర్తి చేయడం. ఒక ఆలోచన ఎందుకు అని ఆపితే మనం అది అక్కడ మనల్ని వదలదు, అది అక్కడ వదిలేస్తుంది. ఒక ఆలోచన వచ్చింది, దాన్ని ఎందుకని మనం ఒక క్వశ్చన్ వేసామనుకున్నా అది అక్కడ ఆగిపోతుంది. అలా వదిలేయకుండా మనం పదే పదే దాని గురించి ఆలోచించామనుకోండి అది పెద్దగా అవుతుంది. అప్పుడు ఆ నొప్పి ఎక్కడ పోతుంది? హృదయం దగ్గరికి వస్తుంది. అలా కాకుండా దానికి వదిలేసామనుకోండి మనకు ఒక స్పష్టత దొరుకుతుంది. స్పష్టత దొరికితే మనకు అక్కడ వదిలేస్తాం. ఏమని? నాకు వాళ్ళు అడిగినప్పుడు అప్పట్లో సహాయం సమయం లేదు, సహాయం కాదు సమయం లేదు, ఎందుకంటే నాకు అప్పుడు ఒత్తిడి ఉంది, అప్పట్లో నాకు సరి అయినది అనిపించింది, నేను చేశాను, నా మనసు అట్లా ఉంది. ఎందుకంటే ఒకేసారి అందరూ అడిగితే ఏం చేస్తాము? ఉదాహరణ మీకు అర్థం కావడానికి ఏంటంటే, ఇప్పుడు ఒకరు మనకు డబ్బు సహాయం అడిగారు, ఒక వెయ్యి రూపాయలు. ఆల్రెడీ మనం ఒకరికి ఇచ్చేసాం. అలా ఏమంటారు, ఈ చందాలు వసూలు చేసేవాళ్ళు ఇలా రకరకాలుగా ఉంటారు కదా. చేసినప్పుడు మనం ఇస్తుంటాం, ఒకరికి ఇచ్చాము, ఇద్దరికి ఇచ్చాము, ముగ్గురికి ఇచ్చాము, నాలుగో వాళ్ళు కూడా వచ్చిండ్రు. వచ్చినప్పుడు అప్పుడు మన మనసు ఏమనిపిస్తుంది? ఎంతమందికి ఇవ్వాలి, ఇప్పుడైతే ఈరోజైతే ముగ్గురికి ఇచ్చాను. మనం ఒక టార్గెట్ పెట్టుకుంటాం, ఒక నెలకు ఇంత డబ్బు మనం ఈ చందాలు ఇవ్వాలి, మంచి పనులకు ఉపయోగపడాలి అనే ఒకటి పెట్టుకుంటాం. ఆ సమయంలో మనకు ఆటోమేటిక్గా లేదు, నాకు ఇప్పుడు కాదు, నా వల్ల కాదు, ఆల్రెడీ ఇచ్చేసాను, ఏదో ఒకటి చెప్తాం కదా. ఆ సమయానికి చెప్పి తప్పించుకుంటాం. తప్పించుకుంటాము అంటే మన వల్ల కాంది ఏం చేస్తాం కదా. మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాం, ఆ టార్గెట్ని మించిపోతే మళ్ళీ మనం అప్ల పాలు అవ్వాల్సి వస్తుంది కదా. కాబట్టి మనం కాదని చెప్తాం. కానీ కాదని చెప్పాము, కానీ మన మనసు ఏమంటుంది? అర్రే ఇది చాలా అవస అత్యవసరమైన పని కదా, జ్ఞానం అంటే ఇదే కదా, మనం ఇన్ని నేర్చుకుంటున్నాం కదా, ఎందుకు మనం ఇక్కడ కాదన్నాము? ఇప్పుడు పిరమిడ్లు కట్టేట వాళ్ళు ఉంటారు, అన్నదానం కడిగే వాళ్ళు ఉంటారు, శాకాహార ర్యాలీలకు అడిగే వాళ్ళు ఉంటారు, లేదా ఒక వినాయకుడిని నిలబెట్టడానికి అడిగే వాళ్ళు ఉంటారు. ఎన్నో రకరకాలుగా ఉన్నారు కదా. అందరికీ సహాయం చేయాలంటే అందరికీ అవుతుంది కాదు, అది వేరే విషయం. కానీ అది నీ యొక్క పరిస్థితిని బట్టి, నీ యొక్క మనస్థితిని బట్టి, నీ యొక్క టార్గెట్ని బట్టి ఉంటుంది. కానీ నీవు నీకు జరిగింది, నీకు నీ మనసులో ఉన్నది నువ్వు చెప్పుకున్నావు, దాన్ని అక్కడ వదిలేయాలి. కానీ అక్కడ మనను మన మనసు వదలనీయదు. అరే ఇచ్చింటి అయిపోతుండే కదా అని అక్కడ మన మనసు తొలుస్తుంటుంది. ఇంకా ఒక ఇంట్లో పెళ్లి జరుగుతుంటుంది. పెళ్లి జరిగినప్పుడు అబ్బా కాస్త హెల్ప్ చేయండి, మా ఇంట్లో పెళ్ళుంది, దీనికి కావలసిన సహాయం మీకు మీకు మీరు అందించే సహాయం అందియండి అని అడుగుతారు. అబ్బో నేను మా ఇంట్లో నేనే చేసుకోను, పని వాళ్ళని పెట్టి చేపిస్తాను, అలాంటిది వీళ్ళింట్లో వచ్చి నేను ఎందుకు చెయ్యాలి అని అనుకున్నావే అనుకో, ఆ ఆ ఇంట్లో పెళ్ళి ఆమె ఆగిపోదు, అది జరుగుతుంది కదా. ఎవరో మనం కాకుండా మన తాతలు వచ్చి చేస్తారు. అయిపోయిన తర్వాత అందరూ రకరకాలుగా ముచ్చటించుకుంటుంటారు. ఏమని? ఎంత వైభోగంగా జరిగింది, ఎంత బాగా జరిగింది, అలా జరిగింది, ఇలా జరిగింది అని మాట్లాడు. అప్పుడు అనిపిస్తుంది ఏంటి, అరే ఆ రోజు పలానా రోజు నన్ను కూడా సహాయం అడిగినరు, నేను కూడా సహాయం చేసింటే ఇప్పుడు నా పేరు కూడా వస్తుండే. ఇదే కదా ఈ మనసు చేసే కోతి పని. దాన్ని మెచ్చుకుంటే ఒకలాగుంటుంది, మెచ్చుకోకుంటే ఒకలాగుంటుంది. అంటే నీకు వచ్చిన అవకాశాన్ని నీవు ఏం చేసావు? వదిలేసుకున్నావు కదా. అంటే అక్కడ నీవు నీ యొక్క అవకాశాన్ని నిరాకరించినావు. ఇదైతే కదా మనం చెప్పుకునేది, నిరాకరించిన బంధమే అని చెప్పుకుంటున్నావు. చూడండి, ఒక చీర ఉంది, ఈ చీర మీద చిన్న మరక పడింది. అరే ఈ మరక పడింది, ఇది గలీజ్గా కనిపిస్తుంది, అందరూ చూస్తే ఏమనుకుంటారో, నేను దీన్ని దీన్ని నీళ్లు పెట్టి బాగా రాశాను అనుకోండి, ఆ చిన్న మరక పెద్దగా అవుతుంది. దాన్ని అక్క అట్లాగే వదిలేసనుకో, కనిపించని వాళ్ళకి కనిపించదు కదా. నువ్వు ఎప్పుడైతే దాన్ని పట్టుకొని రుద్ది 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 కనిపించద్దు అని అనుకున్నావు చూడు, అది అందరికీ కనిపించే విధంగా చేస్తుంది. ఇవే మన జీవితంలో నిరాకరించినవి బంధాలుగా ఏర్పడటానికి కారణం. ఎందుకంటే మానవుడు అడిగిన ప్రతి ఒక్కరికి సహాయం చేయలేడండి. అడిగిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తే అసలు వాడి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పటి ప్రపంచంలో ఎలా ఉన్నారో జనాలు, ఇక్కడ రా అంటే ఇల్లంతా నాదే అనే విధంగా ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అడిగిన కోరిక తీర్చలేడు, వాళ్ళ యొక్క అభ్యర్థనను అంగీకరించలేడు. ఎందుకంటే నీ యొక్క శక్తి, నీ యొక్క సమయము, నీ పనులు, నీ పరిమితులు. ఇందాక చెప్పుకున్నాం మనం టార్గెట్, ఒక టార్గెట్. ఒక ఆంటీ చెప్తుంది, నేను నెలకు నలభై వేలు దానాలకే పెట్టుకున్నాను సునీత అని చెప్తుంది. ఆ టార్గెట్ దాటితే ఆమె కూడా ఏం చేయలేదు, నేను ఇంతే పెట్టుకున్నా, నేను ఇంతే చేస్తా అని చెప్తుంది. అలా కొంతమంది ఉంటారు. అక్కడ ఆ టార్గెట్ దాటినప్పుడు నేను చెయ్యను అని అనడం అది తప్పు కాదు, పాపము కాదు, ఇంకేమీ కాదు, అది నేరం కూడా కాదు. ఎందుకంటే అది నీ టార్గెట్, నీ పరిస్థితి నీవు అంగీకరించుకోవాలి, నీ పరిస్థితిని మించి నీవు చెయ్యొద్దు. ఇవన్నీ మనం గతానికి సంబంధం. అయితే ఇక్కడ మన మనసుకు చెప్పుకోవాలి, ఏంటి ఇది గతాంది ముగిసిపోయింది, ఆ సంఘటన జరిగిపోయింది అని నీవు నీ మనసులో ఒక స్పష్టత తెచ్చుకోవాలి. ఎందుకు చేయలేదు నువ్వు ఆ రోజు అడిగిన రోజు, ఏంటి కారణం, నువ్వు ఎందుకు వాళ్ళు అడిగిన దానికి నీ సహాయం అందించలేకపోయావు అని ఎప్పుడైతే ఒక ప్రశ్న వేసుకుంటావో అప్పుడు నీకు అక్కడ ఇంకా బాధ ఉండదు. ఎందుకంటే అది సరి అయింది ఉంటుంది, అప్పటి నా పరిస్థితి అది కాబట్టి నేను చేయలేకపోయినా, చేసే పరిస్థితి ఉంటే నేను చేస్తుంటే అని ఎప్పుడైతే నీకు ఆ స్పష్టత వస్తుందో అప్పుడు నీ మనసులో ఆలోచనలు తగ్గిపోతాయి. అప్పుడు నీకు ఇంకా ఏవి బంధాలుగా మిగిలి పోవు. ఇదండి నిరాకరించిన కూడా బంధమే ఏర్పడుతుంది అంటే ఇవన్నీ కారణాలు. అర్థమైంది కదా? అందుకే మన జీవితంలో మనకి ఏదైనా ఒక అవకాశం వస్తే మనకు చేసే శక్తి, బాధ్యత, అవకాశం ఉంటే దాన్ని నిరాకరించకుండా మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మనం చెప్పుకుంటున్నాం, ఈ మానవ జన్మ లభించేదే బహుబహు అదృష్టం. ఈ దొరికిన మానవ జన్మను మనం వృధా చేసుకోవద్దు. మరి ఈ మానవ జన్మనే వృధా చేసుకుంటే, వృధా చేసుకోకుంటే మరి మన ఈ మానవ జన్మలో ఎన్నో అవకాశాలు వస్తున్నాయి. మరి ఆ అవకాశాలను కూడా మనం వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకుందాం. తర్వాత మనం చేస్తామన్నా అవతల వాళ్ళు తీసుకోకుండా ఉండే అవకాశం కూడా ఉండొచ్చు. ఎప్పుడు మననే అడుగుతారు అనేది కూడా మనం ఉండకూడదు. అందుకే ఈ నిరాకరించినా కూడా బంధమే అనే దాంట్లో ఇరుక్కుపోకుండా మన జీవితాన్ని ఆనందమయంగా మనం జీవిద్దాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.